పంతొమ్మిది ఒకటి ఇరవై ఐదున మాకు శ్రీకాకుళం టూ టౌన్లో ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక లేడీని మర్డర్ చేశారు, మర్డర్ జరిగిందని ఒక కంప్లైంట్ వస్తే దాని మీద మేము కేసు రిపో తీసుకొని దాని మీద ఒక త్రీ not two IPC కింద, అంటే ఇప్పుడు ఈ కొత్త సెక్షన్స్ ప్రకారం కన్నా one nought three one and three nought five I P C B N S కింద మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిపై విచారిస్తే ఇది మన పోస్ట్ మార్టం చేస్తే స్మోదరింగ్, అంటే స్మోదరింగ్ అండ్ స్ట్రాంగులేషన్తో ఈవిడని చంపినట్టుగా తెలిసింది. ఈవిడ పేరు పూజారి కళావతి. ఈవిడని చంపడం జరిగింది. దీని మీద మనం టెక్నికల్ ఎవిడెన్స్ అండ్ అదర్ ఎవిడెన్స్లు అన్నీ కూడా కలెక్ట్ చేసిన తర్వాత ఏ శరత్ కుమార్ అని ఆయన ముద్దాయిగా ఐడెంటిఫై అయ్యాడు. ఐడెంటిఫై ఈయన ఏంటంటే ఈ కొంచెం తాగుడుకు అలవాటు పడి అన్మ్యారీడ్ ఈయన. ఈవిడతో అంతకుముందు పరిచయం ఉంది. పరిచయం ఉన్న తర్వాత ఆ పర్టికులర్ ఆ ఎయిటీన్త్ని ఈవిడికి కాల్ చేసి అక్కడికి ఆయన ఉండే ప్రాంతానికి ఈవిడిని పిలవడం జరిగింది. సమ్ ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత వాళ్ళిద్దరికి కొంత డిస్కషన్ అయిన తర్వాత ఏదో గొడవ జరిగింది. ఆ గొడవలోని ఆవిడని వెంటనే ఒక వైర్కి లో మెడకి ఉరేసి తలగే స్మోదరింగ్ అంటే తలదిండుతో ఆవిడకి ముక్కు అన్ని మూసేసి ఆవిడని చంపడం జరిగింది. అలాగా ఈ ఈ మర్డర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆవిడ దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడాను ఈయన ఈ gold items and cell phone ఇవన్నీ కూడాను ఈయన పట్టుకుని వెళ్ళిపోయాడు. ఈయన కంప్లైంట్ వచ్చిన తర్వాత మన టౌన్ డిఎస్పి గారు వివేకానంద, అలాగే టూ టౌన్ ఇన్స్పెక్టర్ ఈశ్వరరావు వాళ్ళ స్టాఫ్ అంతా కూడా దీని మీద కంటిన్యూస్గా వర్కౌట్ చేసి ముద్దాయిని ఐడెంటిఫై చేసి అలాగే ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ ఆల్ ప్రాపర్టీ అంటే ఈ గోల్డ్ ఐటమ్స్ అలాగే సెల్ ఫోన్ ఇవన్నీ కూడాను మనం అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం ఇందులో వాళ్ళంతా ఎఫర్ట్ చేసి మన టూ టౌన్ వారంతా ఎఫర్ట్ చేసి టెక్నికల్ ఎవిడెన్స్ అన్నీ కూడాను గ్యాదర్ చేసి ఈ అమ్మాయి మూమెంట్స్ అండ్ అక్యూజ్డ్ మూమెంట్స్ అన్నీ కూడాను వర్కౌట్ చేసి ఫైనల్గా ఈ కేసు ఛేదించడం జరిగింది. Thank you.
Sir, ఇప్పుడు ఆ.